కాకినాడ లుక్ మెమోరియల్ పీస్ టెంపుల్ ఆధ్వర్యంలో మే తొమ్మిది పది పదకొండు పండుగలు జరగనున్నాయని కాల్స్ అధినేత డాక్టర్ పాల్ దినకర్ హాజరవుతారని బిషప్ ఏల్చూరి విద్యాసాగర్ తెలిపారు ఈ సందర్భంగా స్టేట్ పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ బిషప్ ప్రతాప్ సిన్హా టు ది నేషన్ డైరెక్టర్ బిషప్ ఏల్చూరి పాపారావు సిటీసీ డైరెక్టర్ బిషప్ విలియమ్స్ సివైఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ రెవరెండ్ మూర్తిరాజు మీడియాతో మాట్లాడుతూ మెక్లరిన్ గ్రౌండ్స్లో మూడు రోజులు నిర్వహించనున్న శాంతి ప్రార్థన మహోత్సవాలకు ముఖ్య అతిథిగా కారుణ్య డీమ్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ డాక్టర్ పాల్ దినకర్తో పాటు వారి కుటుంబ సభ్యులు హాజరవుతారని అన్నారు ఎంతోమంది ఆయన ప్రసంగాలతో దేవుని రక్షణ పొందారని లక్షల మంది జీవితాల్లో వెలుగులు నింపే విధంగా ఆయన ప్రసంగాలు ఉంటాయని అన్నారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నుంచి పాస్టర్లు యూత్ సభ్యులు అధిక సంఖ్యలో తరలి రావాలని వారు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ గౌరవ అధ్యక్షులు బిషప్ జోసెఫ్ బెన్నీ రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ రెవరెండ్ టాటా విక్టర్ ఏఐసిసి జనరల్ సెక్రటరీ రెవరెండ్ స్టీఫెన్ ఆనంద్ బిషప్ విలియమ్స్ సీనియర్ పాస్టర్ రెవరెండ్ జాన్ బెంచ్ జిల్లా పాస్టర్ ఫెలోషిప్ జనరల్ సెక్రటరీ రెవరెండ్ సీరం ఐజా నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ జిల్లా అధ్యక్షులు మోస అబ్రహం స్టేట్ ఎస్సీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ చంగక ఘరీన్ మిస్పా విజయ్ కుమార్ రెవరెండ్ మోజష్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు కాకినాడ పీస్ ప్రేయర్ ఫెస్టివల్ మే నెల తొమ్మిది పది పదకొండవ తారీఖుల్లో హై స్కూల్ గ్రౌండ్స్లో బిషప్ విద్యాసాగర్ ఎలుచూరి వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నాయని తెలియపరచడానికి నేను సంతోషిస్తున్నాను ఈ కార్యక్రమంలో డాక్టర్ పాల్ దినకరన్ గారు వారి యొక్క కుటుంబము వచ్చి దైవ సందేశాన్ని అందిస్తారు పాల్ దినకరన్ గారు ఈ రాష్ట్రానికి దేశానికి సుపరిచితులే వారి యొక్క సందేశముల ద్వారా అనేక మంది యొక్క జీవితాల్లో శాంతి నెమ్మది స్వస్థత పొందుకోవడం మనందరికీ కూడా తెలిసినటువంటిదే వారి యొక్క సందేశముల ద్వారా కాకినాడ పట్టణానికే కాకుండా మరి ఈ సందేశాలు ఎక్కడెక్కడికైతే వెళ్తాయో రాష్ట్ర నలుమూలల ప్రతి ఒక్కరి యొక్క జీవితములు కూడా దేవుని కొరకు వెలిగింపబడాలని ఆశీర్వదింపబడాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను కాకినాడ పట్టణం నుంచి శుభవార్త మన పట్టణం చాలా దీపింపబడబోతుంది దానికి కారణం మే నెల తొమ్మిది పది పదకొండు తారీఖులలో ప్రపంచ ప్రఖ్యాత సవార్థీకరణ బూదగంతముల సువార్తను ప్రకటిస్తున్న డాక్టర్ పాల్ దనకరణ గారు వారి కుటుంబంతో మన మన పట్టణముకు రాబోతున్నారు వారి వర్తమానములు అన్యులకు క్రైస్తవులకు సర్వ మతములకు దీవెనకరం కనుక పట్టణములో ఉన్నటువంటి సంఘములు సంఘ కాపరులు విశ్వాసులు ప్రతివారు ఈ కార్యక్రమంలో పాల్గొని దీవింపబడాలని మరియు యొక్క సభలను నిర్వర్తిస్తున్నటువంటి బిషప్ ఎల్చూరి విద్యాసాగర్ గారు వారి కుటుంబము వారు చేస్తున్నటువంటి త్యాగమును ఘనపరుస్తూ వారిని దేవుడు బహుబలముగా వాడుకోవాలని మరొకసారి కాకినాడ పట్టణం మనకు ఈ ఆహ్వానాన్ని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను కాకినాడ జిల్లా పరిసర ప్రాంత నివాసులకు ఒక శుభవార్త చెప్పడానికి మేము ముందుకు వస్తున్నాం డాక్టర్ డిజిఎస్ దినకన్ గారు కాకినాడ విచ్చేసినప్పుడు మెక్లాన్ హై స్కూల్ గ్రౌండ్స్ లో స్థలం సరిపోలా రెండవసారి డాక్టర్ పాల్ గారు వచ్చినప్పుడు కాకినాడకి పక్క గోడలను బదులు కొట్టడం జరిగింది మరొక గుడ్ న్యూస్ ఏంటంటే మే పది పదకొండు పన్నెండు తేదీల్లో మరొకసారి కాకినాడ పట్టణానికి డాక్టర్ పాల్ దనిక కుటుంబం ఇచ్చే కనుక ఆ యూనివర్సిటీలో చాలా మంది యూత్ చదువుకుని పరిసర ప్రాంతాల్లో దీవించబడ్డారు కారుణ్య యూనివర్సిటీలో చదువుకున్న వారు పరిసర ప్రాంతాల్లో చాలా మంది ఉన్నారు మరి వాళ్ళందరికీ మేము పిలుపునిస్తున్నాం యూత్ లీడర్స్ కి పిలుపునిస్తున్నాం క్రైస్తవ సంఘాలకి పిలుపునిస్తున్నాం మరి కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అనేక మంది ఈ ఫీస్ ఫెస్టివల్ లో ప్రార్థన ఉత్సవంలో పాల్గొంటున్నారు మీరు మీ కుటుంబాలు కూడా పాల్గొని దైవాశీర్వాదాలు పొందాలని ప్రభుపేట మీ అందరికీ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం దేవుడు మిమ్మల్ని దీవించుగా మే తొమ్మిది పది పదకొండు తేదీల్లో జరగబోతున్న ఈ ఉత్సవాలకు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమత ఆహ్వానిస్తున్నాం మన ప్రభువైన అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నా కాకినాడ పట్టణానికి డాక్టర్ పాల్ దినకరణ్ గారు వారి యొక్క కుటుంబం రావడం చాలా సంతోషం తొమ్మిది పది పదకొండు తేదీలలో జరిగే ఈ యొక్క కాకినాడ పీస్ ఫెస్టివల్లో వారు పాల్గొన ఉన్నారు అద్భుతమైన దైవ వాక్యాన్ని వారు అందిస్తూ ఉన్నారు వారు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు వేల వేల మంది దేవుని యొక్క కార్యములు చూస్తూ ఉన్నారు స్వస్థపరచబడుతూ ఉన్నారు వారి యొక్క వాక్య పరిచయ వలన అనేక మంది దేవుని యొక్క ప్రేమను అనుభవిస్తూ ఉన్నారు దేవుని యొక్క రక్షణ అనుభవిస్తూ ఉన్నారు నిజముగా పాలు గారు వారి యొక్క కుటుంబం కాకినాడ రావడం కాకినాడ పట్టడానికి అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటికి ఆశీర్వదకరమని నీకు దినాన్ని తెలియపరుస్తూ ఉన్నా డాక్టర్ పాల్ దినకరం గారు కారుణ్య యూనివర్సిటీకి కారుణ్య డీమ్ యూనివర్సిటీకి వారి ఛాన్సలర్గా ఉంటూ ఉన్నారు వేల వేల మంది స్టూడెంట్స్ అక్కడ చదువుకుంటూ ఉన్నారు అదేవిధంగా శాష ఆర్గనైజేషన్ ద్వారా వేల వేల మంది సహాయం పొందుతూ ఉన్నారు అద్భుతమైన పరిచయలు ఈ యొక్క ప్రపంచ నలుమూలల వారు చేస్తూ ఉన్నారు ఈ వారి ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ యొక్క పట్టణం ఆశీర్వదించబడుతూ ఉందని ఇక దినాన్ని నేను చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను ఎవరైతే సహకరిస్తూ ఉన్నారో ఎవరైతే పాల్గొంటూ ఉన్నారో వారందరూ ఆశ్రయించబడుతూ ఉన్నారని ఇక దినాన్ని తెలియపరుస్తూ ఉన్నా ఇక కాకినాడ పీస్ ఫెస్టివల్ నిర్వహిస్తూ ఉన్నా బిషప్ గారికి హృదయపూర్వకమైన అభివందనాలను తెలియపరచుకుంటూ ఉన్న వారితో ఉన్న వారి టీంకి అదే విధంగా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క అభివందనాలు దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించిన గాక బిషప్ ప్రతాప్ సింహ కొమనపల్లి ప్రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ పాస్టర్ భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంఘం ఆధ్వర్యంలో పీఠాపురం బోర్డ్ పథకాలను పునరుద్ధరించి పెండింగ్ లో ఉన్న క్లైముల పరిహారాలను చెల్లించాలని డిమాండ్ కాకినాడ మెక్లరిన్ హై స్కూల్ గ్రౌండ్ లో మే తొమ్మిది పది పదకొండు తేదీలలో శాంతి ప్రార్థన పండుగలు కాకినాడ లూక్ మెమోరియల్ పీస్ టెంపుల్ ఆధ్వర్యంలో జరగనున్న ఈ మహాసభలకు జీసస్ కాల్స్ అధినేత డాక్టర్ పాల్ గిరికర్ హాజరవుతారన్న బిషప్ ఏల్చూరి విద్యాసాగర్ మండు వేసవిలో మూగ జీవులకు ఆహారం పెట్టి జీవ వైవిధ్యం కాపాడాలి విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషతో సమాప్తం తిరిగి వచ్చాటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం